హాయ్ అండి, welcome back to my channel. నేను మీ నారాయణని. నేనైతే ఈరోజు శారీస్ అయితే తీసుకున్నానండి. Instagram లో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. Meeshoలో కూడా మనకి ఇప్పుడు అవైలబుల్లో ఉన్నాయి. ఇవి తీసుకుని వచ్చాను. ఒకసారి అయ్యేంటో చూసేద్దాం మనం. నేనైతే 2 శారీస్ అయితే తీసుకున్నానండి Meeshoలోనే. నేను చూపిస్తాను ఎలా ఉన్నాయి ఏంటని. ఫస్ట్ వన్ వచ్చి అయితే ఇదండి, చాలా బాగుందండి. రెడ్ కలర్ వచ్చింది. దీని మీదేమో ఇలా గోల్డ్ అలా వచ్చేసి ఇలా ఎల్లో బ్లూ అలా కూడా ఇచ్చారు వర్క్. క్లాత్ అయితే కనుక చాలా బాగుందండి. ఇది మనకి పౌరుషంగా అయితే వచ్చిందండి. ఇలా శారీ మొత్తం ఇలా డిజైన్ అయితే ఇచ్చేసారు, ఇలా ఇచ్చేసారండి. చాలా బాగుందండి డిజైన్ అంతా కూడా. అసలు ఇలా ఫ్లవర్లా ఇచ్చారు, అసలు ఏమీ పోదు. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది మనకి ఈ శారీ వచ్చి 433 రూపాయలు అయితే పడిందండి. చాలా బాగుందండి శారీ మొత్తం కూడా మనకి ఇలా వచ్చింది. దీనికి బ్లౌజ్ ఏమో ఇలా ఇచ్చేసారు. నేను బ్లౌజ్ అయితే కుట్టించేసానండి. బ్లౌజ్ పీస్ అయితే ఇది ఇచ్చారు. మేము ఇలా కుట్టించేసుకున్నాము బ్లౌజ్ని. హ్యాండ్స్ అయితే ఇలా పెట్టించేసుకున్నాం. ఫస్ట్ వన్ అయితే ఇదండి. సెకండ్ శారీ చూపిస్తాను. సెకండ్ శారీ అయితే వైట్లో తీసుకున్నామండి. వైట్లో ఉండి మనకి మల్టీ కలర్లో వచ్చింది కొంచెం అక్కడక్కడ ఇలా ఫ్లవర్స్ వచ్చినాయి మనకి. ఇదిగోండి ఇలా వచ్చింది శారీ మొత్తం. పైన మనకి పై బార్డర్లో ఇలా వైట్ వచ్చింది, కింద మనకి ఇలా డిజైన్ అయితే వచ్చేసింది. కింద మన కుర్చీల దగ్గర మాత్రం అలా డిజైన్ అయితే ఇచ్చేసారండి. ఇక్కడ కూడా డిజైన్ చాలా బాగుంది. ఇలా ఫ్లవర్స్ లా ఇచ్చేసారు మనకి. కింద ఏమో ఇలా గోల్డ్ అంచు వచ్చిందండి. శారీ మొత్తం మనకి అలాగే డిజైన్ ఇచ్చారు. పైన అంతా ప్లెయిన్ ఇచ్చారు, కింద డిజైన్ అయితే వచ్చింది. శారీ కూడా చాలా బాగుందండి. పైట్ చెంగు అయితే మనకి ఏమి ఇవ్వలేదు, బట్ మామూలు రన్నింగ్లో వచ్చేసింది అంతా. ఇలా ఇచ్చేసారు అంతే.
దీని బ్లౌజ్ కూడా మేము కుట్టించేసామండి ఇలాగా. దీనికైతే కాలర్ నెక్ ఇలా పెట్టుకున్నాము. కాలర్ నెక్ పెట్టి బ్యాక్ ఏమో ఇలా పెట్టేసాము. డిజైన్ 3/4 హ్యాండ్స్ అయితే కుట్టించేసుకున్నాం. ఇవండి నేను 2 శారీస్ అయితే నేను meeshoలో అయితే బుక్ చేశాను. వీటి కోడ్స్ కానీ లింక్స్ కానీ మీకు కావాలంటే కనుక నా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ అయితే చేయండి. నా ఛానల్ ఎవరైనా కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you అండి, బాయ్.